ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఎంత కష్టపడినా ధనం నీ చేతిలో నిలవడం లేదా? ఎక్కడ తప్పు చేస్తున్నావో అర్థం కావడం లేదా తల్లి? తప్పు ఎక్కడ జరుగుతుందో నేను చెబుతాను విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు మనకేం చెప్పాలనుకుంటున్నారు? ఆ తండ్రి మాటలలోనే విందాం. ఇంకా బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నా బిడ్డల కోరికలు, భక్తుల సమస్యలు తీర్చడానికి నేను ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నాను. అందరూ వాటిని, వారికి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని దాని వలన వచ్చిన ధనాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారమ్మా. మరి ఇలా అనవసరంగా ధనాన్ని వృధా చేస్తే నీ భవిష్యత్తులో ఎలా బ్రతుకుతావు చెప్పు? ఎప్పుడూ నా సచ్చరిత్ర మాత్రమే పారాయణ చేయమని నేను నీకు నిబంధన విధించానా తల్లి? లేదు కదా. అయినా కూడా నువ్వు పారాయణ చేయడం ఆరంభించి మధ్యలో వదిలేసి అసలు నా కోరికలు తీరుతాయా లేదా అని ఆలోచిస్తూ ఏమాత్రం ఏకాగ్రత లేకుండా మొక్కుబడిగా నా సచ్చరిత్రను పూర్తి చేస్తే అందుకు ప్రయోజనం ఏమీ ఉండదు. చెబుతున్నాను కదా బిడ్డా, నేను నిన్ను నా సచ్చరిత్ర పారాయణ చేయమని అడగలేదు. నీకు నువ్వుగా నా సచ్చరిత్రను పారాయణ చేయాలనుకున్నావు. అలాంటప్పుడు పూర్తి ఏకాగ్రతతో నాపై పూర్తి విశ్వాసంతో నా సచ్చరిత్రను పారాయణ చేస్తే దానికి తగ్గ ఫలితాన్ని నువ్వు పొందుతావు. అలా కాకుండా మొక్కుబడిగా చేస్తే ఏం ఉపయోగం ఉంటుందమ్మా? అందుకే తల్లి, నువ్వు నాపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఒక కోరిక కోరిన తరువాత శ్రద్ధ సబూరి కలిగి ఉండాలి. ఎందుకంటే నీ కోరికను బట్టి, నీ కర్మఫలాల తీవ్రతను బట్టి నీ కోరిక తీరే సమయం ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకో. ఇప్పటికీ నా బిడ్డలకు చాలాసార్లు నేను చెప్పి ఉన్నాను.
వాళ్ళకొక మంచి జీవితాన్ని నేను ఎప్పుడో రాసిపెట్టి ఉంచానని. తప్పకుండా ప్రతి బిడ్డ ఆ జీవితాన్ని అందుకుంటారు. దానికి కావలసింది కేవలం సహనం మాత్రమే. కాబట్టి ఎంత ఆలస్యమైనా నీకై రాసిపెట్టి ఉన్న జీవితం నీకే దక్కుతుంది తల్లి. దేనికి భయపడకు. ఈ తండ్రి ఉన్నాడు కదా, ఈ ఫకీరు నీకు సాయం చేస్తారమ్మా. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నన్ను నమ్ము బిడ్డా. బాబా, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నేను ఎక్కడున్నా సరే నా బిడ్డలందరినీ గమనిస్తూనే ఉంటాను. నేను నీ దగ్గరకు రావడానికి ఎలాంటి వాహనం నాకు అవసరం లేదు తల్లి. సాయి అని నువ్వు నన్ను తలుచుకోగానే వెంటనే నేను నీ ముందుంటాను. ఎక్కడైతే నువ్వు నన్ను చూడగలుగుతావో ఆ ప్రదేశాన్ని షిరిడీలా మారుస్తాను. నా భక్తులను నేనే నా దగ్గరకు రప్పించుకుంటాను. నా బిడ్డలు ఏం చేస్తున్నా సరే వారిని నేను కంటికి రెప్పలా కనిపెడుతూనే ఉంటూ వారిని నేను రక్షించుకుంటూనే ఉంటానమ్మా. ఇక నీ ఆరోగ్యం బాగోలేదని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి, భయపడకు బిడ్డా. నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదా. నేను నీ దగ్గరకు వచ్చి నీ అనారోగ్యాన్ని తగ్గిస్తాను. త్వరలోనే నేను నీ దగ్గరకు రాబోతున్నానమ్మా. నేను నీ దగ్గరకు వచ్చిన మరుక్షణమే నీ కష్టాలన్నీ తొలగించి నీకు ఆనందాన్ని, ప్రశాంతతను ప్రసాదిస్తాను. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకమే నీకు మంచి చేస్తుంది తల్లి. నన్ను మనసారా ప్రార్థిస్తున్నావు. నన్ను ఎప్పుడూ నీ దగ్గర నా ఆశీర్వాదాన్ని మాత్రమే కోరుకో. నీకు కావాల్సింది నీకు ఎప్పుడూ అందిస్తాను తల్లి. నా కోసం నువ్వు పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదమ్మా. నువ్వు అప్పు చేయవలసిన పని లేదు. అప్పు చేసి పెద్ద పెద్ద పూజలు నా కోసం జరిపించాల్సిన అవసరమే లేదు. అందువలన నీ ప్రశాంతతే కోల్పోతుంది. కాబట్టి తల్లి, నాకు ఆర్భాటమైన పూజల అవసరం లేదమ్మా. శ్రద్ధ, సబూరి, ఆ శ్రద్ధ సబూరిలను నువ్వు మనసులో నిలుపుకున్నావంటే నీ దుఃఖాన్ని మొత్తం తుడిచేసి నీకు ఆనందాన్ని ఇస్తాను.
నీ సాయి చెప్పే ప్రతి మాటని గుర్తించుకో బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు దేని గురించి భయపడకు. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, మనిషి తన శక్తి సామర్థ్యాలతో ఏదైనా సాధించగలరు. నీకు నేను తోడుగా ఉన్నాను కదా, ఇంకా ఎందుకు తల్లి బాధపడుతూ ఉన్నావు? నా బిడ్డలు బాధపడుతుంటే నేను చూడగలనా చెప్పు? నీ బాధకు మందుని నేను ఏదో ఒక రూపంలో నీకు అందిస్తానమ్మా. నమ్మకంతో ఉంటూ కష్టపడు, బుద్ధిగా మంచిగా ఉండు, మంచి ఆలోచనలే చేస్తూ ఉండు. కొన్ని ఒత్తిడుల నుంచి నిన్ను బయటపడేయగల శక్తి ఒక్క గురునామానికే ఉందని గుర్తించుకో. కాబట్టి నా నామాన్ని జపిస్తూ ఉండు. జపిస్తూ కూడా ఇది జరుగుతుందా లేదా అన్న సందేహంలో మాత్రం ఉండకు తల్లి. అలాంటి అపనమ్మకాన్ని పెట్టుకోకు. ఆర్భాటమైన పూజలు కూడా నాకు వద్దు. నమ్మకంతో నన్ను పిలువు తల్లి, వెంటనే వచ్చి నీ కష్టాన్ని తీరుస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. నిర్మలమైన మనసుతో ప్రేమతో బాబా అనే పిలుపు చాలు తల్లి, నా మనసు ఆనందంతో పొంగిపోవడానికి. నువ్వు నా బిడ్డవి. 600 సరే నీ జీవితాన్ని ఒక మంచి దారిలో పెట్టే వరకు నేను నీ చెయ్యి వదలను. ధైర్యంగా ఉండు. ప్రతి కష్టానికి చెప్పు బిడ్డ, నా వెనక నా తండ్రి ఉన్నారు అని. ఇక ఏ కష్టం కూడా నీ వైపు చూడదు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.